ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాము, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. విశ్వవసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది ముందుగా మనం తెలుసుకోవడం వల్ల, ఆ పరిహారాల్ని మనం చేసుకోవడం వల్ల మన జీవితంలో ఆనందదాయకంగా ఉండగలుగుతాం మనం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారికి, anuradha నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, jyeshta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే ఈ నక్షత్రం తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం తో, నా, నే, ను, నే, నో, యా, ఈ అనే అక్షరములుగా కల వారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం ఏ విధంగా ఉంటుంది? ఆదాయం రెండుగా ఉంటుంది, వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. అంటే రెండు రూపాయలు సంపాదించగలిగితే పద్నాలుగు రూపాయలు మనం ఖర్చు పెట్టగల. ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటే మనం బ్యాంక్ రుణాలు చేసుకోవడం కానీ, ఫైనాన్స్ని తీసుకోవడం కానీ, ఏదైనా ఫ్యాక్టరీలు నడిపించుకోవడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మళ్ళీ మనం ఆదాయాన్ని పుంజుకోగలుగుతాం. అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం మూడు. అంటే ఐదుగురు మెచ్చుకుంటే మనం ముగ్గురు అవమానపరుస్తారు, మమ్మల్ని మనల్ని కించపరచడం జరుగుతూ ఉంటుంది. ఆదాయం తక్కువగా ఉండి వ్యయం ఎక్కువగా ఉంటే బ్యాంక్ రుణాల నుంచి కూడా మనం తీసుకోవచ్చు. తర్వాత ఫైనాన్స్ కూడా తీసుకోవడం. శత్రువులతోటి మనం మోసపోతాం కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి ఈ సంవత్సరం. అయితే గురువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సప్తమ స్థానంలో సంచరించడం వల్ల సుఖభోగాలు అనుభవిస్తారు. ప్రేమికులకు చాలా బాగుంటుంది. లగ్జరీ లైఫ్ని అనుభవించడం కూడా జరుగుతుంది. గురువు పదిహేనో తారీఖు నుంచి మే రెండు వేల ఇరవై ఐదు వరకు, పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో అష్టమ స్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్య సమస్యలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఫుడ్ పాయిజన్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. అలాగే గురువు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక కర్కాటక రాశిలో నవమ స్థానంలో సంచరించడం వల్ల లాభములు పొందుతారు. అలాగే మంచి అవకాశాలు వస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు రుణాలు సరైన సమయానికి అందుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గురువు ఐదో తారీఖు డిసెంబర్ ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో అష్టమ స్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్యంలో విజయాన్ని సాధిస్తారు. అనారోగ్యాలను దూరం అవుతాయి. క్రమశిక్షణతో మెలుగుతారు. అలాగే శనీశ్వరుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో సంచరించడం వల్ల, పంచమ స్థానంలో సంచరించడం వల్ల కొంచెం మెల్లగా పనులు జరుగుతాయి. తర్వాత గృహంలో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఓపికతోటి, సహనంతో, ఓర్పుతోటి మెలగాలి. అట్లా మెలగడం వల్ల విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పోరాడి దక్కించుకోవాలి దేన్నైనా అనేటువంటి ఉద్దేశంతో ముందుకు సాగుతారు. రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీన కన్యా రాశుల్లో సంచరించడం వల్ల పంచమ లాభస్థానంలో ఉంది. అలాగే అన్ని అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల్లో బాగు ధనలాభం ఉంటుంది, బాగుంటుంది. ఏ పనిలోనైనా మంచి లాభాలు పొందగలుగుతారు. చక్కటి అభివృద్ధి ఉంటుంది. బంగారం కొనుగోలు చేస్తారు.
అలాగే కేతువు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభ సింహరాశిలో సంచరించడం వల్ల ఈ సంవత్సరం కుటుంబంలో కొంచెం కలహాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య కొన్ని వివాదాలు ఏర్పడవచ్చు. ఆఫీసులో అధికారుల వల్ల కొంత గొడవలు ఏర్పడవచ్చు. ప్రేమికుల మధ్య కొంత విడిపోయేదాకా గొడవలు పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి మాట్లాడుకోండి. మాటను పొదుపుగా వాడుకోవడం చాలా మంచిది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అన్ని రంగాల్లోనూ మీ విజయం సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడగలుగుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ మీరు చాలా జాగ్రత్తగా మీ తెలివితేటలతో ఆచితూచి మాట్లాడుకోవడం వల్ల ముందుకు సాగగలుగుతారు. దైవబలం బాగుంటుంది. గ్రహబలం బాగుండడం కోసం మీకు మంచి పరిహారాలు ఏర్పాటు చేసుకోండి. భార్యాభర్తల మధ్య కొంచెం కలహాలు ఏర్పడినప్పటికీ ఒకరికొకరు అర్థం చేసుకోండి, మనస్పర్ధలు లేకుండా చూసుకోండి. అలాగే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మెడిటేషన్ చేసుకోవడం వల్ల బాడీలోని ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారు. గృహాలు, భూములు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే బ్యాంక్ రుణాలు మంజూరు అవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి. బదిలీలు కూడా ఉంటాయి. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. అలాగే రెండవ పెళ్లి కోసం, మూడో పెళ్లి కోసం ప్రయత్నం చేసేవారికి కూడా ప్రయత్నాలు ఫలిస్తాయి. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. రెండు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరం కొంత దొంగల భయం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం అగ్ని ప్రమాదాలు కూడా మీకు పొంచి ఉంటాయి. అగ్ని ప్రదా అగ్ని ప్రమాదాలకి జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారస్తులకు విశేష ధన విశేష ధన లాభం కలుగుతుంది. ఇష్టమైన వారితో ప్రేమ వ్యవహారాల్లో జోరుగా సాగుతాయి. చిన్ననాటి నుంచి స్నేహితులను కలుసుకునేటువంటి యోగం కూడా, చిన్ననాటి స్నేహితులు ఒకరికి కలుసుకోవడం జరుగుతుంది. ఒకరికి ఒకరు అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. వారికి సాధక బాధలను పంచుకోవడం కూడా జరుగుతుంది. నూతన కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. బంధుమిత్రులతో బాంధవ్య వ్యవహారాలు ఏర్పడతాయి. వీసాలు సరైన సమయానికి అందటం వల్ల విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఇబ్బందుల నుంచి బయటపడతారు. విదేశాల్లో నూతన వ్యాపారం చేయాలి, పెట్టుబడులు పెట్టాలనుకున్న వారికి చాలా బాగుంది. అలాగే విదేశాల్లో జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి చాలా బాగుంది. విదేశాల్లో జాబు పోయిన వారికి మళ్ళా తిరిగి జాబ్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి ఎలక్ట్రిక్ కార్లను కూడా కొనుగోలు చేస్తారు. మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, అద్భుత మంచి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి సూచన కనిపిస్తే మంచి లగ్జరీగా ఉంటుంది లైఫ్. ఈ సంవత్సరం మీకు కోరిన కోరికలన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఆ కోరికలను కూడా మీరు తీర్చుకోగలుగుతారు. కీర్తి పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఇబ్బందులు కలిగినప్పటికీ మీకు పై అధికారులు సహాయం చేస్తారు. ఈ సంవత్సరం ప్రారంభంలో బాగుంటుంది, మధ్యలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, మళ్ళీ చివరిలో చాలా బాగుంటుంది.
నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది మూడు ఏడుగా ఉంటుంది. తేదీలు ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై ఏడు తేదీలు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే శని, రవి, బుధుడు, గురుడుకి మీరు జపాలు చేయించుకున్నా, దానాలు ఇచ్చినప్పటికీ మా దగ్గర ఉన్నటువంటి ఈ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందగలుగుతారు. జపం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, దానికి పదింతల ఫలితాన్ని మీరు పొందగలుగుతారు ఈజీగా. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వారు వాడుతున్నారు, వారికి మంచి ఫలితాలు పొందగలుగుతున్నారు కూడా. మీ మీకు మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడటానికి అద్భుతమైన రెమెడీలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి సంప్రదించండి. తప్పకుండా మీ జీవితాన్ని ముడుపులు ఆరుగాలిగా చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొన్ని కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి, దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
రాహు రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు రిపీట్ వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి.
ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వల్ల పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిదిగా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్దెనిమిది తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాననేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రాహులు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల మీరు వాటిని వాడటం వల్ల మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.